మన దోస్త్, మన మిత్రుడు, మన subscriber కి ఈ మేకలను ఇప్పించడం జరిగింది. అవి మొత్తం కూడా పదిహేను శాల్తీలు. ఒకటి కాళ్ళల్లో పెట్టడం జరిగింది, చిన్న పిల్ల, అది మేకపోతు పిల్ల. ఇవి మొత్తం కూడా అంటే ఇది సంత, నెమ్మికల్ సంత. ఇది ప్రతి శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కొనసాగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కొత్తగా ఏర్పడ్డ సూర్యాపేట జిల్లా నుండి సూర్యాపేట జిల్లా నుండి కొద్ది దూరంలోనే పది కిలోమీటర్లు పదకొండు కిలోమీటర్ల దూరంలో నెమ్మికల్ అనే గ్రామం, గ్రామం ఆత్మకూరు మండలం తోరి నెమ్మికల్ అనే గ్రామంలో ఈ సంత జరుగుతుంది. ప్రతి శుక్రవారం జరుగుతుంది. చిన్న ప్లేస్ అయినప్పటికీ పెద్ద బేరాలు జరుగుతాయి. అది చాలా వీడియోలు కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఈ మధ్య కొద్దిగా అటువైపుగా పోవట్లేము మనం. సరే, మొత్తానికైతే మన సబ్స్క్రైబర్ మళ్ళీ మన దగ్గరికి రావడం జరిగింది. గతంలో ఇప్పించాం, మళ్ళీ ఇప్పించాం. ఈ మేకల్ని ఇది ఇక్కడ పండుకున్నదేమో చిన్నది కాళ్ళలో పెట్టడం జరిగింది ఆ పోతు పిల్ల. ఇలా మొత్తం మూడు మేకలు ఉన్నాయి, నాలుగు మరకలు ఉన్నాయి, మొత్తం ఎనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి, మేక పొట్టేళ్ళు. మొత్తం ఎన్ని అయినాయి? మొత్తం పదిహేను, ఇది ఒకటి కాళ్ళలో పదహారు. మొత్తం వీటికి వచ్చేసి రేట్ ఎంత, ఎక్కడ జరిగింది, ఏం కథ అనేది పూర్తి వివరాలు మీకు అందించడం ప్రయత్నం చేస్తాను. సరే, మొత్తానికైతే మన సంతలో ఈ మేకలను అయితే మన సబ్స్క్రైబర్కు మళ్ళీ ఒకసారి ఇప్పించడం జరిగింది. ఇది గతంలో కూడా ఇప్పించితే మంచి లాభం వచ్చిందని చెప్పి మళ్ళీ మన దగ్గరికి రావడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పించాను. అయితే కొన్ని చిన్న మేక పొట్టేళ్ళు ఉన్నాయి, కొన్ని పెద్ద మేక పొట్టేళ్ళు ఉన్నాయి, కొన్ని పెద్ద మేకలు ఉన్నాయి. ఒకటి పెద్ద మేక, రెండు చిన్న మేకలు, వాటికి ఒక పిల్ల ఆ కాళ్ళలో పెట్టడం జరిగింది. ఈ మొత్తానికైతే ఈ సంత అయితే మనమైతే సబ్స్క్రైబర్కి ఇప్పించాం. అది మొత్తం సంత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తున్నాను. ఇటు సైడ్ మేకలు ఉంటాయి, అటు ఆ ట్యాంక్ కనిపిస్తుంది. ఆ ట్యాంక్ దగ్గర గొర్రె పొట్టేళ్ళు, గొర్రెలు అటు సైడ్ ఉంటాయి. మొత్తానికైతే ఈ మేకల్ని మన సబ్స్క్రైబర్ ఇష్టపడడంతో, ఇవి కావాలని చెప్పి అడగడంతో ఆ రైతుని యాదవులు ఆ రైతును మనం అడగడం జరిగింది. అన్న ఎంత రేటు అంటే వాళ్ళు చాలా రేటు చెప్పడం జరిగింది. మొత్తానికైతే లక్షన్నర రూపాయలు రేటు చెప్పారు. మనం మాత్రం పైన మొత్తం పద్నాలుగు జతల ఒకటి ఒకటి కాళ్ళలో కనుక జత పన్నెండు వేల రూపాయలకి ఏమని అడిగినాం. అంటే చిన్నది పెద్దది అన్నీ ఆరు వేల చొప్పున, మరకలు పొట్టేళ్ళు మేకలు ఏది ఉన్నా ఇక ఆరు వేల చొప్పున ఒకటి జత పన్నెండు వేల రూపాయలు ఇవ్వమన్నాం. వాళ్ళు పదిహేను వేలు అన్నారు. తర్వాత మనం ఇక పెరగలేదు, వాళ్ళు పద్నాలుగు వేలు అన్నారు, పద్నాలుగు వేల ఐదు వందలు అన్నారు, పద్నాలుగు వేలు అన్నారు, ఇక పదమూడు వేలు అన్నారు, పన్నెండు వేల ఐదు వందలు అన్నారు. లాస్ట్కు మనం మనం పన్నెండు వేల ఐదు వందలు అన్నాం. వాళ్ళు పన్నెండు వేల పదమూడు వేల కాడ ఉండిపోవడం జరిగింది. అట్లా మొత్తానికైతే ఇక అట్లా బేరం ఆడుకుంటూ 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 ఒకటేసారిగా మేము చెప్పినాము, పన్నెండు వేల ఐదు వందలు జత, లేకుంటే పన్నెండు వేల ఎనిమిది వందలు కడతాం కానీ రహదారి మీరు పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి చెప్తే ఇక ఫైనల్గా వాళ్ళు రహదారి పెట్టుకురు. మేము పన్నెండు వేల ఎనిమిది వందలకు జత కట్టడం జరిగింది. అయితే మొత్తంగా తొంభై ఆరు వేల రూపాయలకు ఆ పదిహేను శాల్తీలు ఒకటి కాళ్ళల్లా మొత్తం పదహారు శాల్తీలు మనకు రావడం జరిగింది. మొత్తానికైతే తొంభై ఆరు వేల రూపాయలకు ఆ పదహారు శాల్తీలు మనం కొనుగోలు చేయడం జరిగింది. రహదారి కట్టుకొని హైదరాబాదు తీసుకోవడం జరిగింది మన subscriber.